2017లో సోయం బాపురావు తెర మీద తెచ్చినప్పుడు ఇదే లంబాడి బిడ్డ ఆదివాసుల మధ్య గొడవలై చాలా మంది చనిపోవడం జరిగింది. మరి ఎవరు ఈ కుట్రకి ఎవరు బలి అవుతా ఉన్నారో మళ్ళా ఈ తెరపైకి ఎందుకు తెచ్చింది అనేది మేము క్లియర్గా చెప్తా ఉన్నాం. మరి ఏదైతే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు మీద మరి ఎమ్మెల్యే అనర్హత వేటు వేస్తా ఉన్నారు, బై ఎలక్షన్ వస్తా ఉన్నది. మరి నా ఆదివాసీ బిడ్డలను మచ్చిక చేసుకోవాలని కేవలం రెచ్చగొడుతున్నారు తప్ప మరి ఏదైతే గిరిజన ఆదివాసీ బిడ్డల మీద మీకు చిత్తశుద్ధి ఉంటే మరి ఇదే ఏజెన్సీ ప్రాంతాల్లో 100కు 100% ఉద్యోగాలు వచ్చే జీవో నంబర్ 3 పోయినప్పుడు ఏ మూలలో నిద్రపోయినరని మేము హెచ్చరిస్తా ఉన్నాం. మరి 10% రిజర్వేషన్ కు పోరాటంలో ఎవరు కూడా కనబడలే. ఇదే లంబాడి బిడ్డలు రోడ్డు మీద వచ్చి పోరాటం చేసిర్రు. ఎందుకంటే ఈరోజు ఏజెన్సీ ప్రాంతాల్లో ఆదిలాబాద్ నుంచి భద్రాద్రి కొత్తగూడెం దాకా మరి లంబాడి బిడ్డలు మరి గోదావరి పరివారక ప్రాంతం కావచ్చు, కృష్ణా పరివారక ప్రాంతంలో నీళ్లు ఎక్కడ ఉంటే అక్కడ నివసిస్తూ ఉంటారు. కానీ ఏదైతే ఏజెన్సీ మండలాల్లో ఇదే లంబాడి బిడ్డలకు చాలా అన్యాయం జరుగుతూ ఉన్నది. మరి 1 of 70 act కావచ్చు, మరి పీసా చట్టం కావచ్చు, ఎక్కడ కూడా అమలు చేయకుండా కుట్రపూరితంగా వీళ్ళు చేస్తా ఉన్నారు. ఏ బిజినెస్ లేవు లంబాడి బిడ్డలకి, అందరూ ఎదిగిపోయినారని చెప్తా ఉన్నారు. మరి కష్టపడి చదవద్దా, ఉద్యోగాలు రావద్దా? ఎవడయ్యా సొమ్ము కాదు. ఈరోజు కష్టపడి బిడ్డలు చదువుకున్నారు కాబట్టి ఉద్యోగాలు వచ్చినాయి. నా మీద ఏడిస్తే నీకేం వస్తుంది? ఎందుకంటే మీరు ఉన్నదే 3%, మేము 7% కంటే పైన ఉన్నాం. కానీ ఈరోజు క్లియర్గా చూడొచ్చు మిత్రులారా, తెలంగాణలో 12 ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎస్టీ జాబితాలో ఉన్న 12 ఎమ్మెల్యేలో మరి 7గురు వాళ్ళుంటే, 8 మంది వాళ్ళుంటే 5గురమే మేము ఉన్నాం. మరి 3% ఎక్కడ, 7% ఎక్కడ? మరి ఆదిలాబాద్లో ఒక ఎంపీ వాళ్ళకి ఇచ్చినాం, మైబాద్లో ఒక ఎంపీ మాకిచ్చినాం. అయినా కూడా ఎక్కడ కూడా మేము తిరస్కరించలే. కానీ ఎవరికి అన్యాయం జరిగింది మేం పోవాలి, కానీ మీకు అన్యాయం జరిగిందని మీరు సుప్రీంకోర్టుకు పోతా ఉన్నారు. ఏదైతే సుప్రీంకోర్టు కూడా ఏం చేయలేదు, ఏదో డైరెక్షన్ ఇస్తాయి తప్ప. ఎందుకంటే ఇది లంబాడీల రిజర్వేషన్ అనేది ఉమ్మడి ఏదైతే ఉభయ సభలో లోక్సభ కావచ్చు, రాజ్యసభ కావచ్చు, చర్చ జరిగిన తర్వాత ఏదైతే ఏరియా రిస్ట్రిక్షన్ యాక్ట్లో మరి 108/1976లో మరి ఏదైతే ఉభయ సభలో చర్చ జరిగిన తర్వాత రాష్ట్రపతి గారి ఆమోద ముద్రతో మేము రాజ్య మార్గంలో వచ్చినాం తప్ప దొడ్డిదారున రాలేదని ఖబర్దారని హెచ్చరిస్తా ఉన్నాం. మీ తాటాకు చప్పుళ్లకు భయపడేది లేదు బిడ్డ. లంబాడీల కోపం వస్తే ఆగ్రహానికి గురయ్యే అవకాశం ఉంటుంది. మేము ఓపిక ఉన్నంత వరకే, ఓపిక నశిస్తే మాత్రం.